బండి దగ్గర కాదు, బయటకు వచ్చి తీసుకుని పోవాలి కదా. నారాయణ గారు, హలో.
వాళ్ళు 59 మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. వారు ముప్పాళ్ళ లక్ష్మణరావు ఎలియాస్ గణపతి, మల్ల రాజిరెడ్డి ఎలియాస్ సంగ్రామ్, తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, పాక హనుమంతు ఎలియాస్ గణేష్, బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్. వీళ్ళు సెక్రటరీగా ఉన్నాడు. అట్లాగే వార్త శేఖర్ ఎలియాస్ మంటూ, ఇతను హైదరాబాద్ చెందినటువంటి ఆయన, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్ గా ఉన్నాడు. డికేజెడ్సీలో కమ్యూనికేషన్ వింగ్ చూస్తున్నాడు. అటు బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్, ఈయన తాలోపల్లి, తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్ గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ సెక్రటరీ, స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్, మిలిటరీ అఫైర్స్ ఇన్ఛార్జ్. నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ నుంచి 37 మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి
సంభాషణ చేయలేము. బండి దగ్గర కాదు, బయటకు వచ్చి తీసుకుని పోవాలి కదా. నారాయణ గారు, హలో.
వాళ్ళు 59 మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు.
వారు ముప్పాళ్ళ లక్ష్మణరావు ఎలియాస్ గణపతి, మల్ల రాజిరెడ్డి ఎలియాస్ సంగ్రామ్, తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, పాక హనుమంతు ఎలియాస్ గణేష్, బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్. వీళ్ళు సెక్రటరీగా ఉన్నాడు. అట్లాగే వార్త శేఖర్ ఎలియాస్ మంటూ, ఇతను హైదరాబాద్ చెందినటువంటి ఆయన, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. డికేజెడ్సీలో కమ్యూనికేషన్ వింగ్ చూస్తున్నాడు. అటు బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్, ఈయన కాలువపల్లి, తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ సెక్రటరీ, స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్ మిలిటరీ అఫైర్స్ ఇన్ఛార్జ్. నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ నుంచి 37 మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి
హిందీ అర్థమవుతుంది కదా, హిందీ కూడా అర్థం కాదు. మాట సంభాషణ చేయలేము. బండి దగ్గర కాదు, బయటకు వచ్చి తీసుకుని పోవాలి కదా. నారాయణ గారు, హలో.
వాళ్ళు 59 మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. వారు ముప్పాళ్ళ లక్ష్మణరావు ఎలియాస్ గణపతి, మల్ల రాజిరెడ్డి ఎలియాస్ సంగ్రామ్, తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, పాక హనుమంతు ఎలియాస్ గణేష్, బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్. వీళ్ళు సెక్రటరీగా ఉన్నాడు. అట్లాగే వార్త శేఖర్ ఎలియాస్ మంటూ, ఇతను హైదరాబాద్ చెందినటువంటి ఆయన, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. డికేజెడ్సీలో కమ్యూనికేషన్ వింగ్ చూస్తున్నాడు. అటు బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్, ఈయన కాలువపల్లి, తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ సెక్రటరీ, స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్ మిలిటరీ అఫైర్స్ ఇన్ఛార్జ్. నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ నుంచి 37 మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి.
హిందీ అర్థమవుతుంది కదా, హిందీ కూడా అర్థం కాదు. మాట సంభాషణ చేయలేము. బండి దగ్గర కాదు, బయటకు వచ్చి తీసుకుని పోవాలి కదా.
నారాయణ గారు, హలో.
వాళ్ళు 59 మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. వారు ముప్పాళ్ళ లక్ష్మణరావు ఎలియాస్ గణపతి, మల్ల రాజిరెడ్డి ఎలియాస్ సంగ్రామ్, తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, పాక హనుమంతు ఎలియాస్ గణేష్, బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్. వీళ్ళు సెక్రటరీగా ఉన్నాడు. అట్లాగే వార్త శేఖర్ ఎలియాస్ మంటూ, ఇతను హైదరాబాద్ చెందినటువంటి ఆయన, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. డికేజెడ్సీలో కమ్యూనికేషన్ వింగ్ చూస్తున్నాడు. అటు బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్, ఈయన తాలోపల్లి, తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ సెక్రటరీ, స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్ మిలిటరీ అఫైర్స్ ఇన్ఛార్జ్. నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ నుంచి 37 మంది అజ్ఞాతంగా
హిందీ అర్థమవుతుంది కదా, మాట్లాడి సంభాషణ చేయలేము. బండి దగ్గర కాదు, బయటకు వచ్చి తీసుకుని పోవాలి కదా వీళ్ళు. నారాయణ గారు, హలో.
వాళ్ళు 59 మంది అజ్ఞాతంలో ఉన్నారు. అందులో 5గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారు. వారు ముప్పాళ్ళ లక్ష్మణరావు ఎలియాస్ గణపతి, మల్ల రాజిరెడ్డి ఎలియాస్ సంగ్రామ్, తిప్పిరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ, పాక హనుమంతు ఎలియాస్ గణేష్, బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్. వీళ్ళు సెక్రటరీగా ఉన్నాడు. అట్లాగే వార్త శేఖర్ ఎలియాస్ మంటూ, ఇతను హైదరాబాద్ చెందినటువంటి ఆయన, ఇతను కూడా స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. డికేజెడ్సీలో కమ్యూనికేషన్ వింగ్ చూస్తున్నాడు. అటు బడే చొక్కారావు ఎలియాస్ దామోదర్, ఈయన తాలోపల్లి, తాడవాయి మండలం, వరంగల్ జిల్లా, పాత వరంగల్ జిల్లా, ఇతను స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు. అట్లాగే తెలంగాణ సెక్రటరీ, స్టేట్ కమిటీ సెక్రటరీగా ఉన్నాడు. ఇన్ఛార్జ్ మిలిటరీ అఫైర్స్ ఇన్ఛార్జ్. నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ నుంచి 37 మంది అజ్ఞాతంగా ఉన్నటువంటి.